క్రీస్తునందు మీకు శుభోదయం. క్రైస్తవులుగా అగుటలో మన ఉద్దేశమేమి? లేదంటే క్రైస్తవులుగా మనల్ని చేయుటలో దేవుని ఉద్దేశం ఏంటి? నిజానికి యేసుక్రీస్తు ప్రభు మన పాపములన్నింటినీ కూడా పరిహరించి తండ్రి అయిన దేవునికి మనల్ని పరిశుద్ధులుగా ఎందుకు చేయుచున్నాడు? ఎందుకు మనలను ఆయన కోరుకొనుచున్నాడు? పాపము చేత దిగజారిపోయిన మానవులైన మనలను అసహ్యించుకొనక, ద్వేషించకుండా ఎందుకు ఆయన మనలను తన సహోదరులుగా, దేవునికి బిడలుగా ఎంచడానికి ఆలోచన చేసి అంత ప్రయాసపడ్డాడు? ఎందుకు మనకింత యోగ్యతనివ్వాలని ఆయన ఆలోచన చేశాడు? మనము పనికిరాని వారముగా ఉన్న దశలో ఆయన తన కొరకు పనిచేయువారిగా చేసుకున్నాడు. మత్తయి సువార్త మూడో అధ్యాయము మూడో వచనంలో ఈ మాట అంటున్నాడు. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడని అరణ్యంలో కేకవేయు ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పబడిన వాడు ఇతడే. చాలామంది ఈ వాక్యము బాప్తిస్మమిచ్చు యోహానుకు మాత్రమే వర్తిస్తుంది అనుకుంటారు. నిజమే, ఆయనతోనే మొదలుపెట్టాడు దేవుడు ఈ విధానాన్ని. కానీ ఆయనకే పరిమితం అయిపోలేదు. ఎందుకంటే జాగ్రత్తగా చదివితే ప్రభు మార్గము సిద్ధపరచుడి, ప్రభుకి మన హృదయాన్ని మనము సిద్ధపరచవలసిన వారమై ఉన్నాం. మనం పనికిరాని వారమైనా కూడా ఆయనకు పనికొచ్చే వారముగా ఆయన మనల్ని సిద్ధపరచుకున్నాడు, అంటే తయారు చేసుకున్నాడు. మనకి ఎప్పుడైతే పాపక్షమాపణ అనుగ్రహించాడో ఆయన తనకు ఉపయోగార్థంగా ఉండేటట్టుగా మనలను ఆయన తయారు చేసుకున్నాడు. అందుకే ఏమంటున్నాడంటే ప్రభు మార్గము సిద్ధపరచుడి. ప్రభు మన కొరకు చేసిన దాన్ని బట్టి మన హృదయాలను ఆయన కొరకు మనం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంచుకోవాలి. మన హృదయంలో నివాసం ఉండడానికి మాత్రమే ప్రభు రాడు. మన హృదయంలో నుండి పనిచేయటానికి ఆయన మన హృదయంలో నివాసం ఉంటాడు. మన జీవితాలను ఆయన నడిపించడానికి, మన హృదయానికి ఆయనకు అనువైన తలంపులను, మనకు మేలైన తలంపులను దయచేయడానికి ఆయన మన హృదయంలో నివాసం ఉండడానికి ఇష్టపడుతుంటాడు. కాబట్టి ప్రభు మార్గమును మనము ఎల్లప్పుడూ సిద్ధము చేసి ఉండాలి. ఆయన కొరకు పరితపించి జీవించు వారముగా మనం జీవించాలి. అంతేకాదు, ఆయన త్రోవలు సరళము చేయడి అంటున్నాడు.
ఆయనకు మన ఎడల ఉన్న ఆలోచనలన్నిటికీ కూడా మనము అనుకూలంగా స్పందించాలి. ఈ శరీర సంబంధమైన ఆలోచనలు, ఈ లోక సంబంధమైన ఆలోచనలు మనం విడిచిపెట్టాలి. భూమి మీద మనం బ్రతకడానికి కొన్ని ఆలోచనలు మనం కలిగి ఉంటాం. వాటిని దేవుడు ఎప్పుడూ గౌరవిస్తాడు. ప్రభు ఎప్పుడూ వాటిని తీరుస్తూనే ఉంటాడు. మనకి అత్యవసరమైనవి ఏవి ఉన్నా కూడా, ఇష్టమైనవి ఏవైనా ఉన్నా కూడా ఆమె ఆయన చిత్తమునకు ఆటంకంగా లేనంత అంతవరకు కూడా ఆయన వాటిని మనకు దయచేస్తూనే ఉంటాడు. వాటిని మనము ప్రభువు మన హృదయంలో నివాసం ఉండటం వల్లనే మనం వివేచన చేయగలం. ఎప్పుడైతే మన హృదయాన్ని ప్రభు కొరకు సిద్ధపరచుకున్నామో ప్రభు మన జీవితాన్ని వెళ్తాడు. అసలు మనకు డైరెక్షను అక్కర్లేదు, ఆయనే మన జీవితాలని డైరెక్ట్ చేస్తూ ఉంటాడు. మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో, ఎటువంటి పనుల్లో మనము ప్రమేయం కలిగి ఉండాలో, ఎటువంటి జీవితాన్ని జీవించాలో, మన జీవితానికి వచ్చే లాభాలేంటి, మేళ్ళేంటి, అన్నిటినీ కూడా ఆయన నిర్ణయిస్తూ ఉంటాడు. అందుకే అంటున్నాడు, ప్రభు మార్గము సిద్ధపరచుడి అన్నాడు. మన ద్వారా యేసు ప్రభు కార్యము చేయదలుచుకున్నాడు. ఇప్పుడు బాప్తిస్మిచ్చి యోహాను ద్వారా దేవుడు ఏం చేయదలుచుకున్నాడు? యేసు ప్రభు కొరకు కార్యము చేయదలుచుకున్నాడు. అందుకే యోహాను ఎప్పుడైతే ఈ వాక్యమును ప్రచురించడం మొదలుపెట్టాడో ప్రజలకు తాను చెప్తుంది ఏంటంటే, మీ హృదయాలను యేసుక్రీస్తు ప్రభువుకు అనుకూలపరచుకోండి. అంటే మీ మీరు మార్పు చెందండి, మారు మనసు పొందండి. ఈ లోక సంబంధంగా జీవిస్తూ ప్రభు మన జీవితాల్లో భాగస్వామ్యం అవ్వాలి, లేకపోతే జోక్యం చేసుకోవాలని కోరుకోకూడదు. మన హృదయంలో ఆయనకు ప్రతికూలముగా ఉండేవి ఏవి కూడా ఉండకూడదు. ఆయన కొరకు మనము విడిచిపెట్టవలసినవన్నీ కూడా విడిచిపెట్టగలగాలి. ఇది ఆయన మీద మనకున్న తపన బట్టి మనం చేయాలి. ఆయన మనకు అనుగ్రహించిన రక్షణ భాగ్యం యొక్క విలువను ఎరిగిన వారంగా మనం చేయగలగాలి. తపన ఎలా పుడుతుంది? ఆయన మనకు చేసిన దాన్ని బట్టి మనం ఆయన ప్రేమించినప్పుడే ఆయన విషయంలో మనకు తపన పుడుతుంది. కాబట్టి ప్రభు మార్గము సిద్ధపరచుడు అన్నప్పుడు మన ద్వారా ప్రభువు ఈ భూమిపై సాధించాలనుకుంటున్నాడు, మనలను పాత్రగా వాడుకోవాలనుకుంటున్నాడు. అందుకే ఆయన త్రోవలు సరళము చేయడం చెప్తున్నప్పుడు మన ఆలోచనలన్నీ కూడా మనం సరి చేసుకోవాలి.
మనం క్రీస్తుకు అనుకూలమైన ఆలోచనలు మనం కలిగి ఉండాలి. మన ఆలోచనలు ప్రభు వలన, పరిశుద్ధాత్మ వల్ల పుడుతున్నప్పుడు వాటిని ఆటంకపరచకూడదు. శరీర సంబంధమైన ఆలోచనలు ఒకవేళ ఆటంకంగా వచ్చే పరిస్థితులు ఉంటే వాటిని మనం తప్పించేస్తూ ఉండాలి. దేవుని ఆలోచనలకు మనం ప్రయారిటీ ఇవ్వాలి. ఇలా చేసినప్పుడు ఒకటి, ఖచ్చితంగా దేవుని కొరకు జీవిస్తాం. కానీ రెండు, దేవుడు మన ద్వారా భూమిపై సాధించదలిచింది ఖచ్చితంగా సాధించుకుంటాడు, ఆయన ఘనత పొందుతాడు. మళ్ళీ దీనివల్ల మనకి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది, ఆయన నుండి బహుమానాలు ఉంటాయి. ఆయన ఆలోచనలు మనలో పనిచేస్తున్నప్పుడు గొప్ప సంగతి ఏంటంటే పాపం మనలో పనిచేయదు. ఆయన త్రోవలు మనం సరళం చేసేస్తుంటే అసలు ఆయన మనలో కలిగించున్న ఆలోచనలన్నిటికీ కూడా విరుద్ధమైన ఆలోచనలు ఏమున్నా వాటన్నిటిని కూడా మనం చెదరగొట్టేస్తూ ఉంటాం. దేవుడు ప్రథమంగా మన ద్వారా ఏది జరిగించాలనుకున్నాడో, ఏది సాధించాలనుకున్నాడో, ఏది పొందాలనుకున్నాడో అందుకు మనము సర్వత్రా విధేయులై ఉంటున్నాం. కాబట్టి మనము ఈ దినమున ఆయన మార్గమును సిద్ధపరచు వారముగా ఉండాలి. మన హృదయమును ఆయనకు అప్పగించుకోవాలి. రెండు, ఆయన త్రోవలు సరళము చేయవారముగా ఉండాలి. మన తలంపులను, ఆలోచనలను పక్కబెట్టాలి. దేవుడు తన పరిశుద్ధ గ్రంథం ద్వారా పరిశుద్ధాత్మ యొక్క నడిపింపుతో మనలో పుట్టించే ఆలోచనలన్నిటికీ కూడా మనము అనుకూలతను ఏర్పరచాలి. అప్పుడు దేవుడు నిజముగా మన ద్వారా స్తుతింపబడతాడు, మహిమపరచబడతాడు. జీవితంలో మనకు దేవుడు చేయనిదంటూ ఏది ఉండదు. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమగల దేవా, మీకు వేలాది స్తుతులు, స్తోత్రాలు. నానా, ఇదిగో ఇంతటి భయంకరమైన లోకంలో, పాపము చేత ఏలబడుచున్న ఈ లోకంలో మమ్మల్ని ప్రత్యేకముగా మీరు పిలుచుకుని ఏర్పరచుకుని మీ కుమారుడు కొరకు మేము గొప్ప పాత్రలుగా ఉండుటకు మమ్మల్ని ఎంచుకున్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. నానా, ఇదిగో మా హృదయములు నీవి, మాకు తలంపులంటూ ఏవైనా ఉన్నను నాయన వాటన్నిటినీ మేము విడిచిపెట్టి నీ తలంపులు నీ ఆలోచనలకు మేము విధేయులై జీవించడానికి ఆసక్తి చూపుచున్నాం, తపన కలిగి ఉన్నాం. మమ్మల్ని నీ నామం కొరకు పరిపూర్ణంగా వాడుకొనండి. ఎంత ఘనతనైతే మీరు సంపాదించాలనుకున్నారు, పొందాలనుకున్నారో అదంతా కూడా సంపూర్ణంగా మా ద్వారా మీరు పొందాలని ప్రార్థన చేయొచ్చు. నీ కృపా కనికరములను మాతోనూ మా కుటుంబాలతో ఉంచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.